స్నేహితుని కుటుంబాన్ని ఆర్థిక స్తోమతలను గుర్తించి స్నేహితుని తండ్రి మరణించడం తెలుసుకున్న స్నేహితులు కుటుంబానికి ఆర్థిక సాయం అందజేసిన సంఘటన వీపనగండ్ల మండల పరిధిలోని పుల్గర్చర్ల గ్రామంలో చోటు చేసుకుంది. పంతొమ్మిది వందల తొంభై ఆరు బ్యాచి పదో తరగతి కలిసి చదువుకున్న కోట్ల సాయిబాబా వారి తండ్రి గంగారం శనివారం రోజు మరణించడం జరిగింది. అలాగే గంగారం వారి భార్య కూడా అనారోగ్యంతో ఉండడంతో సాయిబాబాకు మేమంతా అండగా ఉంటామని ఆ కుటుంబానికి పంతొమ్మిది వందల తొంభై ఆరు పూర్వ విద్యార్థులు అందరూ కలిసి బుధవారం రోజు సాయిబాబా కుటుంబానికి ముప్పై ఐదు వేల రెండు వందల పదహారు రూపాయలను అందజేయడం జరిగింది. సాయిబాబా కుటుంబ సభ్యులు పంతొమ్మిది వందల తొంభై ఆరు పదో తరగతి పూర్వ విద్యార్థి విద్యార్థినులు అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో teacher Gangulu Suryanarayana, photo Raghu, D Venkatesh, A Venkatesh, R Beeraiah, Vishnu, O Chandraiah పాల్గొన్నారు.
తొంభై ఐదు తొంభై ఆరు సంవత్సరంలో పదవ తరగతి విద్యార్థులం సుమారుగా యాభై తొమ్మిది మంది ఉండేవాళ్ళం. అయితే మా బ్యాచ్లో చదువుకున్న మా మిత్రుడు సాయిబాబా వారి కుటుంబ పరిస్థితులు ఆర్థిక వనరులు సరిగా లేక లేకపోవడం వలన ఆయన పరిస్థితి దీనమైన పరిస్థితుల్లో ఉండే పరిస్థితి ఉంది.
చెప్పిన చూడు. చెప్పిన.
అయితే మొన్న రీసెంట్గా మూడు నెల మూడు రోజుల కిందట వాళ్ళ తండ్రి గారైన గంగారాం గారు మరణించడం జరిగిందనే విషయం తెలుసుకున్నాం మేము. వారికి ఎంతో అంతో సహాయ సహకారాలు చేయాలనే ఉద్దేశంతో మా టెన్త్ క్లాస్ గ్రూపుకు సంబంధించిన మెసేజ్ పెట్టడం వల్ల మా స్నేహితులు కానీ స్నేహితురాలు కానీ హైదరాబాదు, బెంగళూరు బయట ఉన్న వాళ్ళు వ్యక్తులు చేయాల్సిందే, మనం మన కుటుంబ సభ్యుల్లా కనుక్కొని మనం చేయాల్సిందని మనకు తోచినంత చేద్దామని చెప్పేసి అందరూ ఉక్కుముడిగా కొంత అమౌంట్ను సమీకరించి ఈరోజు ఈ పురగజర్ల గ్రామానికి వచ్చి మా స్నేహితుడైన సాయిబాబా గారికి అమౌంట్ అందజేయడం జరిగింది. గతంలో కూడా మా స్నేహితురాలు భర్త చనిపోతే కూడా గతంలో కూడా మేము ఆర్థిక సాయం చేసినాం. ఇంకా మునుముందు ఏమన్నా మా స్నేహితులు కానీ స్నేహితురాళ్ళ పరిస్థితులు బాగాలేని పరిస్థితులు ఉంటే కూడా మేము ఆర్థికంగా సాయం చేయడానికి మా నైంటీ సిక్స్ బ్యాచ్ పదవ తరగతి విద్యార్థులు అందరూ ముందంజలో ఉంటామని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మరణించడం జరిగిందనే విషయం తెలుసుకున్నాం మేము. వారికి ఎంతో అంతో సహాయ సహకారాలు చేయాలనే ఉద్దేశంతో మా టెన్త్ క్లాస్ గ్రూపుకు సంబంధించిన మెసేజ్ పెట్టడం వల్ల మా స్నేహితులు కానీ స్నేహితురాలు కానీ హైదరాబాదు, బెంగళూరు బయట ఉన్న వాళ్ళు వ్యక్తులు చేయాల్సిందే, మనం మన కుటుంబ సభ్యుల్లా కనుక్కొని మనం చేయాల్సిందని మనకు తోచినంత చేద్దామని చెప్పేసి అందరూ ఉక్కుముడిగా కొంత అమౌంట్ను సమీకరించి ఈరోజు ఈ పురగజర్ల గ్రామానికి వచ్చి మా స్నేహితుడైన సాయిబాబా గారికి అమౌంట్ అందజేయడం జరిగింది. గతంలో కూడా మా స్నేహితురాలు భర్త చనిపోతే కూడా గతంలో కూడా మేము ఆర్థిక సాయం చేసినాం. ఇంకా మునుముందు ఏమన్నా మా స్నేహితులు కానీ స్నేహితురాళ్ళ పరిస్థితులు బాగాలేని పరిస్థితులు ఉంటే కూడా మేము ఆర్థికంగా సాయం చేయడానికి మా నైంటీ సిక్స్ బ్యాచ్ పదవ తరగతి విద్యార్థులు అందరూ ముందంజలో ఉంటామని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.